హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ యొక్క వీడియోని మీరు చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు మనకు ఫ్లిప్కార్ట్లో దొరికేటువంటి వెయ్యి రూపాయల నుంచి మూడు వేల రూపాయలకు లభించే మంచి డీజేలో వచ్చేటువంటి బేస్లో వచ్చేటువంటి సబ్బూఫర్ల యొక్క వీడియో అయితే చేయడం అయితే జరిగింది. మనకు మొదటి సబ్బూఫర్ వచ్చేసి ఫ్యాబ్టెక్ ఎయిట్ ఇంచ్ సబ్బూఫర్. ఇది ఫోర్ ఓమ్స్ ఇంపిడెన్స్తో అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకు నూట యాభై వాట్ల ఆర్ఎంఎస్ పవర్ అలానే ఆరు వందల వాట్ల పీక్ పవర్ అని ఫ్లిప్కార్ట్లో అయితే చెప్పడం అయితే జరిగింది. కానీ రియల్ వాటేజ్ అయితే చెప్తాను వినండి. నూట ఇరవై వాట్ల పీక్ పవరు అలానే వంద వాట్ల ఆర్ఎంఎస్ పవర్ అయితే ఈ ఎయిట్ ఇంచ్ ఫ్యాబ్టిక్ సబ్బూఫర్కి అయితే ఉండడం అయితే జరిగింది. ఈ సబ్బూఫర్లో మనకు ninety D B bass audio signal అయితే వస్తుంది. ఈ సబ్బూఫర్ వచ్చేసి మనకు సింగిల్ సింగిల్ మ్యాగ్నెట్తో అయితే వస్తుందన్నమాట. ఈ సబ్బూఫర్లో లో ఫ్రీక్వెన్సీ బేస్ వచ్చేసి ఫోర్టీ హెర్ట్జ్ అయితే ఉంటుంది. దీనివల్ల మనకు మంచి డీప్ బూమింగ్ బేస్ అయితే ఈ సబ్బూఫర్ నుండి రావడం అయితే జరుగుతుంది. అలానే హై ఫ్రీక్వెన్సీ బేస్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ హెర్ట్జ్ అయితే ఉండడం అయితే జరిగింది. దీనివల్ల మనకు మంచి పంచి బేస్ అయితే తక్కువ ప్రైస్కి పంచి బేస్ అయితే రావడమే ఇది ఒక మంచి విషయం అని చెప్పుకోవచ్చు. ఈ సబ్బూఫర్కి మనం నూట ఇరవై వాట్ల మోనోబోర్డ్ ఉన్నటువంటి సబ్బూఫర్ యాంప్లిఫైర్ అయితే యూజ్ చేయాలి. ఈ సబ్బూఫర్కి బ్లాక్ అండ్ ఆరెంజ్ కలర్లో అయితే ఈ సబ్బూఫర్ అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. దీని యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే మనకు ఫ్లిప్కార్ట్లో అయితే తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఆ ప్రైస్కి ఇది ఒక మంచి సబ్బూఫర్ అని చెప్పుకోవచ్చు. ఈ సబ్బూఫర్కి టెన్ బై టెన్ సైజ్ ఉన్నటువంటి రూమ్లో యూజ్ చేసినట్లయితే ఈ సబ్బూఫర్ నుండి మంచి అవుట్పుట్ రావడం అయితే జరుగుతుంది. ఈ సబ్బూఫర్కి ఎండిఎఫ్ వుడ్తో చేసినటువంటి ఎల్పోర్టెడ్ ఇంక్లోజర్ చేసుకున్నట్లయితే ఈ సబ్బూఫర్కి చాలా బాగుంటుంది. అలానే ఈ సబ్బూఫర్ను వెహికల్స్లో ఉపయోగించుకోవచ్చు, అలానే ఇంట్లో కూడా ఉపయోగించుకోవచ్చు. ఫ్రెండ్స్, నెక్స్ట్ సబ్బూఫర్ చూసుకున్నట్లయితే హైడ్రా బ్రాండ్కి చెందినటువంటి Aqua Bass mini eight inch subwoofer. ఈ సబ్బూఫర్ సింగిల్ మ్యాగ్నెట్తో అయితే వస్తుంది. ఇది ఎనిమిది ఇంచీల సబ్బూఫర్. దీని యొక్క వాటేజ్ వచ్చేసి పద్దెనిమిది వందల వాట్ల పీక్ పవర్ అలానే మూడు వందల ఇరవై వాట్ల ఆర్ఎంఎస్ పవర్ అయితే ఉంటుందని ఫ్లిప్కార్ట్లో అయితే చెప్పడం అయితే జరిగింది. కానీ అంత వాటేజ్ అయితే ఈ సబ్బూఫర్లో అయితే ఉండదు. నిజమైన వాటేజ్ అయితే చెప్తాను వినండి. పీక్ పవర్ వచ్చేసి మనకు ఈ సబ్బూఫర్లో నూట యాభై వాట్లు అయితే ఉండడం అయితే జరుగుతుంది. అలానే ఎనభై వాట్లు వచ్చేసి ఆర్ఎంఎస్ పవర్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈ సబ్బూఫర్లో నూట ఇరవై వాట్ల టూ ఫీట్ మోనోబోర్డ్ యూజ్ చేసినట్లయితే మనకు మంచి ఈ సబ్బూఫర్ నుండి డీజేలో వచ్చేటువంటి వైబ్రేటింగ్ బేస్ అయితే ఈ సబ్బూఫర్ నుండి రావడం అయితే జరుగుతుంది. అలానే ఈ సబ్బూఫర్కి మంచి ఎండిఎఫ్ వుడ్తో ఎల్పోర్టెడ్ ఇంక్లోజర్ చేసుకున్నట్లయితే ఈ సబ్బూఫర్ నుండి మంచి క్రిస్టల్ క్లియర్ బేస్ అయితే రావడం అయితే జరుగుతుంది. దీంట్లో మెయిన్గా హైలైట్ చేస్తుంది ఏంటంటే లో ఫ్రీక్వెన్సీ బేస్ అనేది ఈ సబ్బూఫర్లో మనకు ఎక్కువగా రావడం అయితే జరుగుతుంది అనమాట. దీనివల్ల మనకు ఇంట్లో ఉండేటువంటి సామాన్లు అదురుతుంటాయి. అటువంటి బేస్ అయితే ఈ సబ్బూఫర్ నుండి రావడం అయితే జరుగుతుంది. ఈ సబ్బూఫర్ యొక్క ప్రైస్ వచ్చేసి మనకు ఫ్లిప్కార్ట్లో అయితే పదహారు వందల పదిహేను రూపాయలు అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఆ ప్రైస్కి ఇది ఒక మంచి సబ్బూఫర్ అని చెప్పుకోవచ్చు. ఈ సబ్బూఫర్ మనకు ఫ్లిప్కార్ట్లో అయితే అవైలబుల్గా ఉంది. అక్కడి నుంచి మీరు ఈ సబ్బూఫర్ని కొనుక్కోవచ్చు అనమాట. ఈ సబ్బూఫర్ని మనకు ఇంట్లో ఉండేటువంటి హోమ్ థియేటర్లో కూడా ఉపయోగించుకోవచ్చు, అలానే వెహికల్స్లో కూడా ఉపయోగించుకోవచ్చు.
నెక్స్ట్ సబ్వూఫర్ చూసుకున్నట్లయితే Hydra Echo Bass Pro twelve inch subwoofer. ఈ సబ్వూఫర్ మనకు రెండు వేల రూపాయల లోపు పన్నెండు ఇంచుల సబ్వూఫర్ అయితే వస్తుంది. దీని యొక్క అసలైన వాటేజ్ వచ్చేసి మనకు మ్యాక్సిమం రెండు వందల వాట్స్ అయితే ఉంటుంది. కానీ అంత వాటేజ్ పెట్టినట్లయితే డిస్టర్బెన్స్ సౌండ్ అయితే ఎక్కువగా వచ్చేస్తుంది అనమాట. నూట ఇరవై వాట్ల పవర్లో ఈ సబ్వూఫర్ను ఉపయోగించినట్లయితే మనకు మంచి క్లారిటీ బేస్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ సబ్వూఫర్లో సింగిల్ మ్యాగ్నెట్ అయితే ఉంటుంది. అలానే ఫోర్ ఓమ్స్ ఇంపిడెన్స్తో సబ్వూఫర్ అయితే రావడం అయితే జరుగుతుంది. అలానే ఈ సబ్వూఫర్లో మనకు twenty three hertz low frequency అయితే ఉంటుంది. దీనివల్ల మనకు మంచి డీప్ బేస్ అయితే వస్తుంది. Forty kilo hertz high frequency ఉండడం వల్ల పంచి అండ్ థంపింగ్ బేస్ అయితే ఈ సబ్వూఫర్ నుండి రావడం అయితే జరుగుతుంది. ఇది పన్నెండు ఇంచుల సబ్వూఫర్ కాబట్టి ఈ సబ్వూఫర్కు ఫ్రంట్ ఫైర్ ఇంక్లోజర్ ఉపయోగించినట్లయితే ఈ సబ్వూఫర్ నుండి మంచి అవుట్పుట్ అయితే వస్తుందన్నమాట. ఈ సబ్వూఫర్ యొక్క బిల్డ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఈ సబ్వూఫర్ను కూడా వెహికల్స్లో ఉపయోగించుకోవచ్చు, అలానే ఇంట్లో కూడా ఉపయోగించుకోవచ్చు. ఈ సబ్వూఫర్ యొక్క ప్రైస్ వచ్చేసి మనకు ఫ్లిప్కార్ట్లో అయితే ఉంది. ఈ సబ్వూఫర్ యొక్క ప్రైస్ వచ్చేసి మనకు పద్దెనిమిది వందల ఎనభై రెండు రూపాయలు అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇది మనకు ఫ్లిప్కార్ట్లో అయితే ఉండడం అయితే జరుగుతుంది. అక్కడి నుంచి మీరు ఈ సబ్వూఫర్ను కొనవచ్చు. అలానే మీరు ఈ సబ్వూఫర్ను ఉపయోగించాలనుకున్నట్లయితే four feet mono amplifier board అయితే ఉపయోగించాలి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే వీడియో నచ్చితే ఒక లైక్ అయితే వేయండి. అలానే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. వీడియోని చివరి దాకా చూసినందుకు thanks for watching friends.